అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్లో చాలామంది కామెంట్లు పెడతా ఉన్నారు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన కింద వచ్చినటువంటి అప్డేటు, అలాగే దీనికి సంబంధించి, ఎందుకంటే అన్నదాత సుఖీభవ అనేది ఓన్లీ మన స్టేట్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి విభాగం. ఇందులో భర్త చనిపోయిన ఒక భార్య కామెంట్ పెట్టింది. ఆ భర్త పేరు మీద ల్యాండ్ ఆటోమేటిక్గా భార్య పేరు మీద రావాలి, ఎందుకంటే వారసత్వంగా కావచ్చు, ఇంకా గిఫ్ట్ డీడీ కింద కూడా కావచ్చు. ఆమె పేరు మీద భూమి వచ్చింది. భూమి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కొంతమంది ప్రభుత్వ అధికారులు ఆంధ్రప్రదేశ్లో చాలా విచ్చలవిడిగా ఇప్పటి వరకు జగన్ హయాంలో కూడా ఈ రకంగా ఇంతకన్నా ఘోరంగా చేసి ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద నిఘా పెట్టాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఆ మహిళ చేసిన కామెంట్ ఏమని ఉందంటే, ఆఫీసుల చుట్టూ తిరిగినా కానీ లంచాలకు ఆశపడి ఆమె ఫైలు పక్కన పెడతా ఉన్నారు. నేను మాట్లాడేది ఒక రైతు గురించే. రైతు మరణించిండు, ఆమె ఆయన పేరు మీద ఉన్న ల్యాండ్ ఆమె భార్య పేరు మీదకి రావాలి. అది వాస్తవమా కాదా అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనకు వచ్చినటువంటి అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను నా సమాజం అని వ్యక్తి, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం కావచ్చు, అంతా నా సమాజమే. నా సమాజంలో ఏ అధికారి తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ఒక జర్నలిస్ట్గా ప్రశ్నించే హక్కు నాకు ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసిన హక్కు ఏంటంటే, నువ్వు ప్రశ్నించకపోవడమే మొదటి తప్పు. నేను మొదటి తప్పు ఎప్పుడు చేయ, ప్రతి ఒక్కళ్ళను ప్రశ్నిస్తా. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్చరిక, రైతుల జోలికి వచ్చి రైతులను లంచాలు అడిగి అవకతవకలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అన్నదాత సుఖీభవలో ఏముందో ఒకసారి చూద్దాం ప్రజలారా. అన్నదాత సుఖీభవతో పాటు కూటమి ప్రభుత్వం కాబట్టి అందరికీ ఏడు వేల రూపాయలు జమ కాబోతా ఉన్నాయి. మీరు తొందరలోనే మీరు దీన్ని ఫాలో అయితే సరిపోతుంది. అది ఏంది అనేది చూద్దాం. ఏడు వేలు అకౌంట్లోకి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ తాజా అప్డేట్. AP రైతులు వెంటనే ఇలా చేయండి. P M Kisan payment credit and latest information and two thousand twenty five. అంటే మీకు అకౌంట్లో క్రెడిట్ అయితే మీరు ఈ పనులు చేయండి అని చెప్తా ఉన్నది అన్నట్టు. ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది అన్నదాతలు ఆశగా ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ మరియు రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విషయంలో ఇంకా సందిగ్ధత కొనసాగుతుంది. కేంద్రం నుంచి ఇరవై ఒకటో విడత రెండు వేలు, రాష్ట్రం నుంచి రెండో విడత ఐదు వేలు కలిపి మొత్తము ఏడు వేలు ఒకేసారి రైతుల ఖాతాలో జమ అవుతాయని రైతులు భావించారు. అయితే కేంద్రం నుంచి ఈ డబ్బులు ఆలస్యం కావడంతో దీపావళి పండుగ కూడా ఉండడంతో రైతులు నిరాశనే మిగిలింది వాళ్ళకు. ఇక ఇక్కడ ఏమంటా ఉన్నారంటే, ఒక్కటి మనం చూసుకుంటే కేంద్రం నుంచి వచ్చే పైసలు, రాష్ట్రం నుంచి వచ్చే పైసలు రెండు కలిపి మేము ఒకేసారి వేస్తామనే భావనలో ఉందా, ఏదుంది అనేది మనకు రేపు రేపు ఈ రెండు రోజుల్లో మనకు ఖచ్చితంగా అది అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. దాని గురించి కూడా నేను వీడియో పెట్టడం జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఏమంటా ఉన్నారంటే కేంద్రం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అకౌంట్లో జమ అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, అంటే ఇక్కడ మనకు చెప్పారు ఆల్రెడీ కూడా చెప్పారు చూడరు, పిఎం కిసాన్ డబ్బులు వేసిన వెంటనే పిఎం కిసాన్ పైసలు వేసేదాకా వేయరంట. పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో జమ అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, ఇగో మంచిగా చూడరు, ఇగో డబ్బులు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత జమ అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద ఇవ్వవలసిన ఐదు వేలను కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆగస్టు రెండో తారీఖు నాడు తొలి విడత విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్థిక సంవత్సరంలోనే రైతులకు మొత్తం ఇరవై వేలు ఇస్తుంది. ఇందులో కేంద్రం వాటా ఆరు వేలు అయితే కాబట్టి నవంబర్ తొలి వారంలోనే మనకు రెండు వేలు ఇస్తే రాష్ట్రము ఐదు వేలు ఇచ్చేది. కానీ రైతుల ఖాతాలో ఇప్పుడు మొత్తము ఏడు వేలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మీరు చేయాల్సిన పనులు ఏమున్నాయంటే, ఫస్ట్ ఎవరైతే ఈకేవైసీ, ల్యాండ్ వెరిఫికేషను, దీనికి సంబంధించినటువంటి మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం ఏదైతే మీ bank to Aadhaar link, phone number update, బ్యాంకులో ఉన్నటువంటి ఐఎఫ్ఎస్సి కోడ్ అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. వాటిని కూడా సరిగ్గా చూసుకొని ఖచ్చితంగా మీరు ఈ నియమాలు పాలించండి. కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడుతోటే అన్నదాత సుఖీభవ కూడా ఐదు వేలు మీ ఖాతాలో జమ అవుతాయి అని కూటమి ప్రభుత్వం అయితే మనకు అఫీషియల్గా నిన్ననే వచ్చింది ఇది అప్డేట్. ఖచ్చితంగా ఒకవేళ దీని గురించి కూడా ఒకవేళ ఇంకా ఏమైనా అవగాహన కూడా కావాలనుకుంటే కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలి. దాని గురించి నేను వీడియో చేస్తా. ఎందుకంటే నేను ఉన్నదే మన సమాజం కోసము, నేను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి అందరూ ఆదించ ఆదరించాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి రైతన్నకు జై భవానీ, అందరూ బాగుండాలి. ఆ భవానీ తల్లి అంటే అన్నపూర్ణ మాత, అన్నపూర్ణ మాతాకి జై.